ఇక రైట్ డేటాస్ వెళ్దాం. ప్రధాని మోడీతో Telangana C M Revanth, deputy C M Bhatti Vikramarka భేటీ అయ్యారు. కేంద్రం నుంచి తెలంగాణకు రావాల్సిన నిధులు, పథకాలపై చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. విభజన సమయం నుంచి పెండింగ్ లో ఉన్న అంశాలను రిపోర్ట్ ద్వారా ప్రధానికి రేవంత్, భట్టి వివరించినట్లు సమాచారం. ప్రధాని మోడీతో Telangana C M Revanth, deputy C M Bhatti Vikramarka భేటీ అయ్యారు. కేంద్రం నుంచి తెలంగాణకు రావాల్సిన నిధులు, పథకాలపై చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. విభజన సమయం నుంచి పెండింగ్ లో ఉన్న అంశాలను రిపోర్ట్ ద్వారా ప్రధానికి రేవంత్, భట్టి వివరించినట్లు సమాచారం. మరి ఇదే ఇష్యూకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, హలో రామకృష్ణ.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొద్దిసేపటి క్రితమే ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో సమావేశమయ్యారు. దాదాపుగా అరగంట అవుతుంది. అరగంటలో ఆయనతో పాటు deputy cm bhatti vikramarka కూడా ఉన్నారు. ఒక ఇరవై అంశాలకు సంబంధించి ఒక నివేదికను ప్రధానమంత్రికి ఇస్తున్నారు. తెలంగాణలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, తెలంగాణకి ఏం కావాలి, తెలంగాణకి నిధులు రావాల్సిన నిధులు, అలాగే పెండింగ్ లో ఉన్నటువంటి అంశాలు, విభజన చట్టంలోని పెండింగ్ లో ఉన్నటువంటి అంశాలు, అలాగే రావాల్సిన నిధులకు సంబంధించి ఒక నివేదికను తయారు చేశారు. ఇరవై అంశాలు ఇందులో ప్రధానంగా ఆ ఉన్నాయి. ఆ ఇరవై అంశాల మీద కూడా ప్రధానమంత్రితో రేవంత్ రెడ్డి చర్చిస్తున్నారు. అయితే దాంతో పాటు ఇక జిఎస్టి అంశము, ఎఫ్ఆర్బిఎం పెంపు అంశము, అలాగే కొత్త ప్రభుత్వం ఏర్పడటం తర్వాత తదుపరి పరిస్థితులు, ముఖ్యంగా కాళేశ్వరం రాష్ట్రానికి స్పెషల్ ఫండ్ రిలీజ్ చేయాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. మరి పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రం అప్పుల కుప్పగా మారిందని వివరించారు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆర్థికపరమైన అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నందున ప్రత్యేక స్థితిగా భావించి తెలంగాణకు ప్రత్యేక నిధులు ఇవ్వాలని రిక్వెస్ట్ చేశారు. ఆ దాంతోపాటు గ్రాంట్ల నుంచి కేంద్రం నుంచి గ్రాంట్లు, లోన్ల రూపంలో ఆర్థిక సహాయాన్ని అందించాలని విజ్ఞప్తి చేశారు. మరి రాష్ట్రానికి ఏర్పడిన తర్వాత పదేళ్లలో పెరిగిపోయిన అప్పులతో పాటు ఫైనాన్షియల్ మిస్మేనేజ్మెంట్ అంశాన్ని కూడా ప్రధాన దృష్టికి తీసుకొచ్చారు. దాదాపు ఇరవై అంశాలు ఇందులో ఉన్నాయి. ఈ సమావేశంలో ప్రధాన దృష్టికి తీసుకువెళ్లారు ఇరవై అంశాలను కూడా. పదిహేనవ ఆర్థిక సంఘం సిఫార్సుల మేరకు రావాల్సిన నిధులు రాతపూర్వకంగా వివరించారు. మరి ఆ కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ ద్వారా ఫండ్స్ రిలీజ్ కోసం హామీ ఇచ్చినా అవి అందలేదని విషయాన్ని కూడా ప్రస్తావించారు. రాష్ట్రంలో తాజా ఆర్థిక పరిస్థితి, కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఎదురవుతున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని సానుకూలంగా స్పందించాలి ప్రధాని అని చెప్పేసి కూడా కోరారు. మరి ఇక బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో ఆర్థిక అరాచకత్వం, విధ్వంసం జరిగిందని ఈ సీఎం, డిప్యూటీ సీఎం ఇద్దరు కూడా ఆ ప్రధాన దృష్టికి తీసుకువెళ్లారు. మరి ఈ నేపథ్యంలో పదిహేను ఆర్థిక సంఘం సిఫార్సుల ప్రకారం రాష్ట్రానికి రావాల్సిన నిధుల్లో కోత పెట్టడం ద్వారా అన్యాయం జరిగిందనే అంశాన్ని కూడా ప్రధాన దృష్టికి తీసుకెళ్లారు. ఇక నీతి ఆయోగ్ నీతి ఆయోగ్ సిఫార్సుల మేరకు తెలంగాణకు వివిధ స్కీములు మిషన్ భగీరథ, కాకతీయ లాంటి ఈ ద్వారా నిధులను కేంద్రం నుంచి ఇప్పించేలా ఉత్తర స్వచ్ఛతలో జరిగినా అవి మెటీరియలైజ్ కాలేదని ఆ అంశాన్ని కూడా వివరించారు. రాష్ట్రంలో ఏర్పడిన కొత్తలో కేంద్ర ప్రభుత్వ పథకాల కోసం తెలంగాణకు రావాల్సిన వాటా పొరపాటున ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిందని, ఈ విషయంపై అప్పట్లో కేంద్రం దిద్దుబాటు చర్యలు కూడా చేపట్టలేదని దీన్ని సైతం ప్రధాన దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దేశవ్యాప్తంగా జీఎస్టీ ఉనికిలో రా ఉనికిలోకి రాకపోవడం, తెలంగాణకు రావాల్సిన జీఎస్టీ బకాయిల అంశం కూడా పీఎం వద్ద చర్చకైతే వచ్చింది. వీటితో పాటు ఆర్థిక పరమైన అంశాలన్నిటిపై కూడా ఆ చర్చకు వచ్చింది. ఆ తర్వాత ఆయన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను కూడా కలవనున్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కీలకమైన నేతలను కూడా రేపు కలుస్తారు అని చెప్పి సమాచారం అందుతుంది. కీలకమైన అంశాలపై చర్చిస్తారు. ముఖ్యంగా చూసుకున్నట్టుగైతే ఆయన లోక్సభ అంశానికి సంబంధించి congress party అధినేత సోనియా గాంధీ, అలాగే congress party సీనియర్ నేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో కూడా సమావేశమై ఆ రాష్ట్రంలో తాజా రాజకీయ పరిస్థితులపై చర్చిస్తారని సమాచారం.
Right, thank you very much Ramakrishna. ప్రధాని మోడీతో Telangana C M Revanth, deputy C M Bhatti Vikramarka భేటీ అయ్యారు. కేంద్రం నుంచి తెలంగాణకు రావాల్సిన నిధులు, పథకాలపై చర్చిస్తున్నట్లుగా తెలుస్తోంది. విభజన సమయం నుంచి పెండింగ్ లో ఉన్న అంశాలను రిపోర్ట్ ద్వారా ప్రధానికి రేవంత్, భట్టి వివరించినట్లు సమాచారం.